నేను మహిళా ఉద్యమకారిని రంగల నుంచి ఇక్కడికి రావడం జరిగింది ఈరోజు గిరి ప్రపంచ గిరిజన దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడ ఖమ్మం జిల్లాలో మరి మా గిరిజన బిడ్డలంతా కూడా ఎంతో ఆనందంగా ఈరోజు ఈ ఉత్సవాన్ని జరుపుకోవడం జరిగింది కానీ రోజు ఆ రోజు నాడే ఉత్సవాలు జరుపుకొని తర్వాత వాళ్ళు వాళ్ళ జీవితాలు చీకటిమయంగా ఉన్నా కూడా పాలక వర్గాలు పట్టించుకున్న పరిస్థితి లేదు కాబట్టి మరి రెండు వేల ఐదు చట్టం ప్రకారం మరి ఈరోజు గిరిజనులకు బోడు భూములకు కూడా పట్టాలు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది ప్రభుత్వాలు మరి గత ప్రభుత్వంలో కూడా మూడెకరాల భూమి అన్న పరిస్థితి లేదు గిరిజనులు తరతరాలుగా మరి అడవిపై వాళ్ళ ఆధారపడి అడవి నుంచి దూరం చేసే ప్రయత్నాలు ప్రభుత్వాలు ఆపుకోవాలని మరి వాటిని ఆపుతూనే వాళ్లకు ఆ భూముల మీద హక్కు కల్పించి వాళ్ళకు భూములకు పట్టాలు ఇవ్వాల్సిన అవసరం ఉన్నదని మరి నేను కోరుతున్నా అట్లాగే మహిళల పైన చాలా ఘోరంగా ఛత్తీస్గఢ్ లాంటి ప్రాంతాలలో ఇలా మరి ఉద్యమాలు జరుగుతున్న పరిస్థితి ఉన్నది ఆ ఉద్యమాలతోనే వాళ్ళకున్న గొడవ ఏమన్నా ఉంటే తేల్చుకోవాలి కానీ సాధారణ మరి ఇలా గిరిజనుల మీద మామూలు దీన్ని వెంటనే ప్రభుత్వాలు నిలిపివేయాలని మరి ఇలాంటి ఆపరేషన్ ప్రధాన లాంటివి కూడా గిరిజనుల మీద ప్రయోగించద్దని మరి నేను డిమాండ్ చేస్తున్నాం మేము ప్రజాస్వామిక వాదులుగా ఇలా మరి మొన్నటి మొన్న కూడా ఒకసారి మేధావులంతా కూడా ఛత్తీస్గఢ్ పోవాలంటే పోనియగుట్ట మధ్యలోనే పరిస్థితుంది మరి ఆ కూడా మరి ఆదివాసులకు అందాల్సిన హక్కులను కూడా కాలరాస్తున్న పరిస్థితిని మరి సభ్య రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది రాజ్యాంగంలో ఉన్న హక్కులనే అడుగుతున్నారు ఆదివాసులు కూడా మరి పొందుపరిచింది ప్రాలకులే కాబట్టి వాటిని అమలు కూడా వాళ్ళే ఊరుకొని దాన్ని మరి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి ఇలా మన గిరిజన గూడాలల్లా తండాలల్లా వాళ్ళకు సరైన న్యాయము సరైన విధంగా వాళ్ళు జీవించడానికి వాళ్ళకు అన్ని అవకాశాలు కల్పించాలి ఈ రోజు కూడా చాలా ఘోరమైన పరిస్థితులలో ఆదివాసీ గూడాలు ఉన్నాయి కనీసం రోడ్లు లేవు కనీసం వాళ్ళకు ఎలాంటి వసతులు లేవు హాస్పిటల్స్ లేవు విద్య లేదు వైద్యం లేదు ఇలాంటి స్థితి ఉన్నది అవన్నీ కూడా ఈరోజు మరి మన ఎవరైతే బాలకులు ఉన్నారో వాళ్ళు ఆలోచించి వాళ్ళకు కూడా అన్ని అవకాశాలు సమాన అవకాశాలు కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం మరి తప్పకుండా ప్రభుత్వాలు అట్లా ఆలోచించాలని కోరుతు కోరుతూ మరి నాకు ఈ అవకాశ బయటి సమాజానికి తెలిసే విధంగా మరి వాళ్ళ వార్తలు ఉండాలని నేను మరి మీడియా మిత్రులను కూడా కోరుతూ ముగిస్తాను